ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలం వి.ఎం. బంజర్లో కార్మికులు తలపెట్టిన సమ్మె బంద్ మండలంలో విజయవంతం చేసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలిపారు. కార్మిక హక్కులు కాలరాస్తూ భారత ప్రభుత్వం ప్రవేశపెట్టిన కార్మిక వ్యతిరేక చట్టాలను రద్దు చేయాలని ఈరోజు తలపెట్టిన సమ్మె విజయవంతమైందని పెనుబల్లి మండల కేంద్రంలో విద్యా సంస్థలు, వ్యాపార వర్గాల వారు బ్యాంకులు మూసేశారని సమ్మెకు పూర్తి స్థాయిలో సహకారం అందించిన వారందరికీ ధన్యవాదాలన్నారు.
కార్మిక హక్కులను కాలరాస్తూ భారత ప్రభుత్వం ప్రవేశపెట్టిన కార్మిక వ్యతిరేక చట్టాలను రద్దు చేయాలని ఈరోజు తలపెట్టిన సమ్మె విజయవంతం అయిందని పెనుబల్లి మండల కేంద్రంలో విద్యాసంస్థలు, వ్యాపార వర్గాల వారు బ్యాంకులు మూసేశారని సమ్మెకు పూర్తి స్థాయిలో సహకారం అందించిన వారందరికీ ధన్యవాదాలు. ఇక వ్యవసాయ కార్మిక సంఘ, రైతు సంఘం, CPM, CPI, ML, mass line, TRS, TDP, Congress, MRPS పూర్తి స్థాయిలో మద్దతు ప్రకటించి సంఘీభావం ప్రకటించారు. ఈ రోజు ఉదయం 6 గంటల నుండి సిఐటియు కార్మిక గ్రామ పంచాయతీ వర్కర్ షాప్ గుమస్తాలు, రిక్షా కార్మికులు, రైస్ మిల్ హమాలీ కార్మికులు, మోటార్ మెకానిక్ వర్కర్లు, రైస్ మిల్లులో పనిచేసే హమాలీ కార్మికులు, హాస్పిటల్ శానిటేషన్ వర్కర్లు, వివిధ వర్గాలకు చెందిన కార్మిక వర్గం మొత్తం సమ్మెలో పాల్గొని వి.ఎం. బంజర్ రింగ్ సెంటర్ నందు ప్రదర్శన చేశారు. ఈ ప్రదర్శన సందర్భంగా వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కమిటీ సభ్యుడు గాయం తిరుపతిరావు అధ్యక్షతన సభ జరిగింది. ఈ సభలో సిఐటియు రాష్ట్ర కమిటీ సభ్యులు చలమాల విఠలరావు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన 4 లేబర్ కోడ్లను తక్షణమే రద్దు చేయాలని, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, 26,000 రూపాయల కనీస వేతనాన్ని అమలు చేయాలని, హమాలీ కార్మికులకు వెల్ఫేర్ బోర్డు సౌకర్యాన్ని ఏర్పాటు చేయాలని, హాస్పిటల్ శానిటేషన్ వర్కర్లకు వేతనాలు, గ్రామ పంచాయతీ కార్మికులకు పెండింగ్ వేతనాలు విడుదల చేయాలని, మధ్యాహ్న భోజన కార్మికులకు పెండింగ్ వేతనాలు తక్షణం ఇవ్వాలని, అంగన్వాడీ ఆశాలను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని, భవన నిర్మాణ కార్మికులకు పెండింగ్ బిల్ ఉన్న దరఖాస్తులను తక్షణమే పరిశీలన చేయాలని, షాపుల్లో పనిచేసే గుమస్తాలకు వేతనాలు పెంచాలని, లేబర్ కోడ్లను తక్షణమే రద్దు చేయాలని అన్నారు. విజయవంతం చేసిన వారికి ధన్యవాదాలు తెలియజేశారు.
చేయాలి. కార్మికులకు నష్టపరిచే 4 లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలి. కార్మికులకు నష్టపరిచే 4 లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలి. 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలి. 4 లేబర్ కోడ్లను కాపాడుకుందాం. కార్మికులను నష్టపరిచే లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలి. రద్దు చేయాలి. 4 లేబర్ కోడ్లను వెంటనే కాపాడుకోవాలి. కార్మిక చట్టాలను కాపాడుకోవాలి. కార్మిక చట్టాలను కాపాడుకోవాలి. కార్మిక చట్టాలను. ఈరోజు కార్మిక